బందర్లపల్లికి చెందిన ఢిల్లీ బాబురెడ్డిపై తప్పుడు ప్రచారంను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న నేపథ్యంలో స్పందించిన యువకుడు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామల చెరువు పంచాయతీ బందర్లపల్లికి చెందిన ఢిల్లీ బాబురెడ్డిపై తప్పుడు ప్రచారం చంద్రగిరి యువకుడు నిరుద్యోగి అని సోషల్ మీడియాలో ట్రోల్ చూసి మీడియాతో స్పందించారు. ఈ సందర్భంగా ఐరాల కరుణాకర్ రెడ్డి, ఢిల్లీ బాబురెడ్డిలు మాట్లాడుతూ, నేను నిరుద్యోగి కాదు, హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నాను. నేను మొదట తిరుపతిలోనే ఉద్యోగం చేశానని, ప్రమోషన్పై కంపెనీ వారు హైదరాబాదుకు పంపించారని పేర్కొన్నారు. ఓటు వేసేందుకు హైదరాబాద్ నుండి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిపై అభిమానంతో వచ్చాను. సోషల్ మీడియాలో చంద్రగిరి యువకుడు నిరుద్యోగి అని తప్పుడు ప్రచారాలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డినని గెలిపించుకోవడం కోసం హైదరాబాద్ నుండి సొంత ఊరికి అభిమానంతో వచ్చానని తెలిపారు. సోషల్ మీడియాలో నాపై తప్పుడు ప్రచారం మానుకోవాలని సూచించారు.
పేరు కరుణాకర్ రెడ్డి, బందార్లపల్లి మా గ్రామము. మాకు చెవిరెడ్డి కుటుంబము మా కుటుంబము ఒకటే. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత పది పదహైదు సంవత్సరాలుగా మా బందారపల్లిని సొంత సొంత కుటుంబంలాగా చూసుకుంటున్నాడు. అలాంటి కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి మా తమ్ముడైనటువంటి ఢిల్లీ బాబు రెడ్డి వచ్చి మా మోహిత్ అన్న కోసం ఏదో ఒకటి చేయాలా, ఓట్లేసాన్ని గెలిపించుకోవాలా అని వచ్చి ఆయన ఏదో ఆయన అభిమానం కొద్దీ ఒక వీడియో పోస్ట్ చేస్తే దాన్ని టీడీపీ వ్యక్తులు కొంతమంది అది ఎడిట్ చేసి అతని మనోభావాలు దెబ్బతినే విధంగా ఎడిట్ చేశారు. ఇంకోటి ఏమంటే అతను నిరుద్యోగి అని క్యాప్షన్ పెట్టారు. ఎందుకు నిరుద్యోగి అన్న? ఎనభై నాలుగు వేలు శాలరీ వస్తుంది, ప్లేసిప్పులు కావాలన్నా, జాబ్ డీటెయిల్స్ కావాలా, ఏం కావాలో మీకు అన్నీ ఇవ్వగలుగుతాం, మేము అన్నీ ఇస్తాం, ఇవ్వగలిగేది కాదు అన్నీ ఇస్తాం. అలాంటిది మీరు ఎందుకని ఈ మాట మామూలు వైరల్ చేస్తారు? మా పర్మిషన్ లేకుండా ఎలా చేస్తారు మీరు? మీకు అంత అధికారం ఎవరు ఇచ్చారు? బాగుంది, మీరు వస్తే పది సంవత్సరాలు మీరు జెండా మోసామన్నారు కదా, ఆయన గెలిపించాం చేసామన్నారు కదా, ఆ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎవరున్నారన్నా? మీ చంద్రబాబు నాయుడు కాదా సీఎంగా ఉన్నింది? మీ చంద్రబాబు నాయుడు కాదా సీఎంగా ఉన్నింది? చెప్పండి అన్న సమాధానం. ఐదేళ్ళు మీ చంద్రబాబు నాయుడు ఏం చేయలేదా? అంతెందుకన్నా మేము ఓట్లేసి ఆయన ఎమ్మెల్యే చేసి ఈ ఈ స్థాయికి వచ్చాడన్న ఆయన. మా మా నాన్నగారు వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే ఆ స్థాయికి వచ్చాడు, సీఎం స్థాయికి వచ్చాడు, పార్టీని చేతిలో పెట్టుకోగలిగినాడు. లేదంటే ఎక్కడి నుంచి వచ్చిందన్న ఆయనకు? ఆ చంద్రగిరి వదిలేసి బతుకుతా ఉన్నాడు ఆయన. ఆయన అవి చెప్పరు కానీ చెవిరెడ్డి ఏం చేయలేదు, చెవిరెడ్డి ఏం చేయలేదు. చెవిరెడ్డి ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదన్న? ఏం చేయలేదన్నా, అన్నీ చేశారు. ఆయన ఆయన శక్తికి మించి అన్నీ చేశారు. కరోనా టైంలో ఏ ఒక్క నాయకుడన్నా ఏ ఒక్క నాయకుడు వచ్చి ఇక్కడ చూశాడు? మన దేశంలోనే మన ప్రపంచంలో నాకు తెలిసినంత వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న చేసినట్లు ఏ ఒక్క నాయకులు కానీ ఏ ఒక్క కార్యకర్తలు కానీ ఎవరు కానీ పట్టించుకోండి అన్న. ఇది సత్యమా కాదా మిమ్మల్ని అడుగుతాను, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను.
ఓకే.
పి ఢిల్లీబాబు. నిన్న టీడీపీ సోషల్ మీడియాలో చంద్రగిరి యువకుడు నిరుద్యోగి అని ఒక ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేసిన టీడీపీ సోషల్ మీడియాలో. నేను ఆ నిరుద్యోగ పర్సన్ అయితే కాదు, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ నా ఫస్ట్ నేను జాబ్ చేసింది తిరుపతి లొకేషన్లో టూ ఇయర్స్ జాబ్ చేసినాను తిరుపతిలో. దాని తర్వాత కంపెనీ వాళ్ళే హైదరాబాద్ పంపించారు. అక్కడ నుంచి ఇప్పుడు ఎలక్షన్ వల్ల ఓటు ఉపయోగ ఉపయోగించుకుని నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఓకేనా? ఫేక్ న్యూస్ ఊరికే నిరుద్యోగ పర్సన్, నిరుద్యోగ చంద్రగిరి యువకుడు అని పెడతా ఉన్నారు. మన చంద్రగిరి, తిరుపతి, చిత్తూ చిత్తూరు కలిపి almost forty plus startup companies ఉన్నాయి. ఇక్కడ కంపెనీస్ లేకుండా నేను హైదరాబాద్ వెళ్ళి చేయలే జాబు. ఇక్కడ చేసే ఆ ఎక్స్పీరియన్స్తో హైదరాబాద్ కంపెనీ తరపున వెళ్ళినాను. ఓకేనా? నేను ఎలక్షన్ వల్ల మా మోహిత్ అని, భాస్కర్ అని, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేకి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. జై జగన్, జై సిబిఆర్, జై భాస్కర్ అన్న. నా టీడీపీ సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ నా మీద స్ప్రెడ్ చేసినారు, నిరుద్యోగ చంద్రగిరి యువకుడు అని. నేను నిరుద్యోగ యువకుడు కాదు, నేను ఉద్యోగం చేస్తా అన్నాను.
వదిలేస్తాం. జాబులు కూడా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.